హనుమాన్ నన్ను తీసేయవయ్యా, పక్కకు తప్పించవయ్యా, నేను శనిదేవుణ్ణయ్యా, నా పరిస్థితి ఇదయ్యా అంటే, ఒకసారి మార్చిన తర్వాత ఇంక మళ్ళీ మార్చను నేను, అక్కడికి వెళ్ళి దింపుతా, ఈ లోపల బతికున్నావా మళ్ళీ నమస్కారం చేస్తా, లేకపోతే ఇదే చివరి నమస్కారం. అప్పటికీ శనిదేవుడు చెప్పాడు, నిన్ను ఎవరు తలుచుకుంటే వాళ్ళని నేను కరుణిస్తానయ్యా అని చెప్పాడు. అర్థమైందా అండి? అట్లా చేతి మధ్యలో గిలగిల్లాడిన వాణ్ణి ఆ లంకా నగరం వెళ్ళి యుద్ధరంగంలో సంజీవని పర్వతం దించితే బతుకు జీవుడు అని చేతిలోంచి బయటపడ్డాడు శనిదేవుడు. ఆయన చెప్పాడు, ఆంజనేయ అని తలుచుకుంటే చాలు వాడి జోలికి నేను వెళ్ళను అని శనిదేవుడే ఆంజనేయ స్వామి వారికి మాట ఇచ్చాడు ఆ యుద్ధకాండలో. అంతటి స్థితిని పొందాడండి ఆంజనేయ స్వామి. కేవలం ప్రకృతి మాత అయినటువంటి సీతమ్మను రామచంద్రునకు అప్పగించాడు, రావణ కుంభకర్ణులను సంహరింపచేసి. ఎన్ని రకాలుగానో సీతమ్మను వంచించడానికి చూశాడు. రాముని శిరస్సు తీసుకొచ్చి సీతమ్మకు చూపించాడు రావణాసురుడు. ఇదిగో రావణ్ణి నేను సంహరించా, శిరస్సు చూడు, నీకు ఇంకా నమ్మకం లేకపోతే మొండె అక్కడ ఉన్నది వెళ్ళి చూసుకోమన్నాడండి. పుష్పక విమానాన్ని ఎక్కించి పంపించాడు. సీతమ్మ అక్కడికి వెళ్ళింది. నలుగురు రాక్షస కాంతలు వెంట వెళ్ళారు. అర్థమవుతుందా అండి? ఆ మొండె అన్ని చూచింది. ఎవరి మొండెమును? రాముడిది. చూసింది, వచ్చింది. ఇప్పుడు నీకు అర్థమైందా అన్నాడు. నాకు బాగా అర్థమైంది, నీవింత తెలివి తక్కువ వాడివి అని నాకు అర్థమైంది అన్నది సీతమ్మ. ఏమైంది అన్నాడు. వెర్రివాడ, ఇది పుష్పక విమానం. భర్త చనిపోయినటువంటి స్త్రీలు ఎక్కితే కదలదు. నేను ఎక్కిన తర్వాత కదిలి నన్ను అక్కడికి తీసుకెళ్ళింది కనుక నా భర్త బ్రతికే ఉన్నాడు అని నాకు అర్థమయ్యింది. ఈ మాత్రం కూడా నీకు తెలీదా అని చెప్పింది సీతమ్మ తల్లి. అటువంటి రావణాసురుడు రాముని చేత సంహరింపబడితే సీతమ్మను అగ్ని పరీక్ష చేసుకుని తాను మరల తీసుకువెళ్ళి అయోధ్య నగరాన్ని చేరి ప్రజలందరి అనుమతితో వశిష్ఠుని నేతృత్వంలో భరతుని సాహచర్యంతో రామచంద్రుడు పట్టాభిషిక్తుడయ్యాడయ్యా. ఇది రామాయణం అని అగ్నిహోత్రుడు ఎవరికి చెప్పాడండి? వ్యాస భగవానునకు ఈ మొత్తం అంతా తెలియజేశాడు.
వ్యాస భగవానునకు అగ్నిహోత్రుడి చేత చెప్పబడిన పురాణం కనుక దీన్ని అగ్ని పురాణము అని చెప్పారు. వ్యాస భగవానుడు కూడా ఆ అగ్నిహోత్రుడు చెప్పిందంతా వాల్మీకుల వారు రచించినప్పటికీ తాను కూడా రామాయణాన్ని రచించి ఓ దివ్యత్వాన్ని పొందాలి. ఎందుకంటే రాముడు అంత గొప్పవాడండి. విశ్వనాథ సత్యనారాయణ గారు అని పేరు ఎప్పుడన్నా విన్నారా మీరు? గొప్ప పండితుడు, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, వేయి పడగలు అని ఒక శాస్త్ర గ్రంథాన్ని రచించిన మహానుభావుడు, ఎన్నో నవలలు రాశాడు, గొప్ప కవి ఆ విశ్వనాథ సత్యనారాయణ గారు. ఆయన రామాయణం రాశాడు, రామాయణ కల్పవృక్షము అనే పుస్తకం రాశాడు. వాళ్ళ బావమరిది వచ్చి, బావా ఎంతమంది రాశారు రామాయణం, మళ్ళీ నువ్వు రాయటం దేనికయ్యా, వేరే ఇంకోటి ఏదన్నా రాయకుండా అంటే విశ్వనాథ వారు ఒక్క మాట అన్నారు, రాముని వంటి కథానాయకుడు ఇంకా ఎవరైనా ఉంటే చెప్పవయ్యా, నేను రాస్తాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కథానాయకుడు అంటే హీరో, రాముని వంటి కథానాయకుడు ఇంకా ఎక్కడ ఉన్నాడో చెప్పు, నేను రాస్తాను. కనుక భూ ప్రపంచం మీద ఎక్కడా రాముని వంటి వాడు లేడు. ఎంతమంది అయినా రాముని చరిత్ర రాయాలి, రాముని గురించే చెప్పాలి. అందుకని వాల్మీకి మాత్రమేనా నేను రచిస్తాను అనేటువంటి భావన చేత, కానీ రామాయణమే అని పేరు పెడితే మళ్ళీ వాల్మీకి ఏ గుర్తొస్తాడు. అందువల్ల దానికి అగ్నిదేవుని చేత చెప్పబడింది కనుక అగ్ని పురాణము అని పేరు పెట్టి ఈ మొత్తం అంతా తెలియజేశాడు అని మనవి చేస్తూ, మిగిలినటువంటి పురాణములు రేపు తెలియజేసుకుందామని మనవి చేస్తూ, స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై ఏతత్ శ్రీమదగ్నిపురాణ ప్రవచన శ్రవణ సత్ఫలం లోక కళ్యాణార్థం తత్సత్రి రాధా రుక్మిణి సత్యభామా సమేత వేణుగోపాల దివ్య చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్. స్వస్తి. రేపటి పురాణం బ్రహ్మ వైవర్త పురాణం అంటారండి. చెప్పేది జాగ్రత్తగా వినండి.
రేపటి పురాణం బ్రహ్మ వైవర్త పురాణం. రేపటిది చాలా దివ్యమైనటువంటిది. లింగ పురాణం, వామన పురాణం, స్కాంద పురాణం, కూర్మ పురాణం, వరాహ పురాణం, గరుడ పురాణం, బ్రహ్మాండ పురాణం. అక్కడితో మన ఈ వ్యవస్థ పూర్తి అవుతుంది అని మనవి చేస్తూ స్వస్తి.
బ్రహ్మ పురాణం అయిపోయింది, బ్రహ్మ వైవర్త.
రేపు బ్రహ్మ
ఆత్మబంధువులందరికీ కూడా ఎప్పుడెప్పుడు అని మాట్లాడుకోవడం కూడా పని చేసుకోవచ్చు. అయినాక మాట్లాడుకుంటే అష్టాదశ పురాణ ప్రవచన జ్ఞానయజ్ఞం ప్రారంభం ఎప్పుడవుతుందా అని చూసాం. అప్పుడే 9 రోజులు కష్టమే. ఇందులో ఎన్నెన్ని పండుగలు, భాద్రపద మాసం, భద్రమైన మాసంలో వినాయకుని నవరాత్రి ఉత్సవాలు, ఒకవైపున అటు వెళ్ళడమా, ఈ జ్ఞానయజ్ఞానికి రావడమా, ఎలా అని డైలమా పడి కాస్త విని తరిద్దామని వచ్చిన వారు కొంతమంది. వినాయక చవితి మళ్ళీ కూడా వస్తుంది, కానీ ఈ అష్టాదశ పురాణ జ్ఞానయజ్ఞం మాత్రం మన జీవితంలో దొరకదు అనే భావనతో రాసిన వాళ్ళందరూ కూడా చప్పట్లు. అయితే ఈరోజు ఆదివారం అందరికీ తెలిసిందే, ఆడపిల్ల కూడా ఉంటుంది. కానీ గీతా సత్సంగం వాళ్ళకు సండే is satsang day. ఆదివారం అంటేనే సత్సంగానికి సంబంధించినటువంటి రోజుగా భావిస్తాం కనుక సత్సంగీలంతా కూడా ఈవేళ చాలా మంది వచ్చారు. వారందరికీ కూడా పేరున ధన్యవాదాలు. ఇక ముందు నడిస్తే ఇంకొక 10 రోజులు కష్టపడ్డాం. ఈ అవకాశాన్ని మళ్ళీ జార విడుచుకోకుండా మన జీవితంలో అత్యంత అద్భుతమైంది, దుర్లభమైంది, మళ్ళీ దొరకదు. ఎలాంటి వైరస్లు వచ్చాయి, వేలాది మంది, లక్షలాది మంది సన్నిహితులు, స్నేహితులు, మిత్రులు, కుటుంబాలు ఎన్నో పోయాయి. కానీ ఇప్పుడున్న అవకాశాన్ని ఎవ్వరు కూడా విడవకుండా సద్వినియోగపరచుకోవాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తూ, రేపు ఎట్లాగూ మళ్ళీ సరైన సమయం ఉంటుంది, 9 గంటలు ఉంటే. కాబట్టి 8:45 వరకే మేము మొదలుగా రావాల్సిందిగా ప్రార్థన. రేపటి నుండి మొదలు ఇద్దరు రాని, 20 మంది రాని శ్రీ విష్ణు సహస్రనామాలు పారాయణ చేసుకున్నాం. 10 నిమిషాలు గురుగారు వచ్చే లోపల పారాయణ పూర్తి చేసుకున్నాం. తదనంతరము గురుగారు రాగానే కార్యక్రమం ప్రారంభిస్తున్నాం మనం చేస్తూ ఆరతి కార్యక్రమం. ఆరతి కన్నా మొదలు హారతి ఎవరు పాడుతున్నారు? రెండే చరణాలు.
లలితాంబరూపం లావణ్యతేజం శ్రీగౌరి రూపమై నీరాజనాలే నీ వందుకోవే నీ నామజపమే యోగమై. లలితాంబరూపం లావణ్యతేజం శ్రీగౌరి రూపమై నీ నామము జపించి నీ రూపము స్మరించి నీ జ్ఞానములో మునిగెద ఎన్నటికైనా. సర్వేశ్వరి
రామాయణం మొత్తం అన్ని కాండలు ఇచ్చారు.
సద్గతి నీవై పరమేశ్వరి శంభుని యోగీశ్వరి నీవై శాస్త్రములో నీవే వేదములో నీవే.
ముందు ముందు కొన్ని అవతారాలు చెప్పాడు, కొంచెం కొంచెం. రామాయణం పూర్తిగా చెప్పాడు, కృష్ణావతారం కొద్దిగా చెప్పాడు. తర్వాత కొన్ని వ్రతాలు ఉన్నాయి, ఆ వ్రతాలు చెప్పాడు. అవన్నీ కలిపితే
శ్రీగౌరి రూపమై నీరాజనాలే నీ వందుకోవే నీ నామజపమే యోగమై. కాత్యాయని నీవేగా కన్యకవు నీవేగా లింగారి కైవల్ పదములు నీవే కాంతము నీవే కమలము నీవే కులసతి నీవే కోమలి రావే అండము బ్రహ్మాండములో నిండిన లలిత ఆనందమీవే అందాలు నీవే జగమేలు నీవే జయజన నీరావే నువ్వులేని జగమే శూన్యము కాదా. లలితాంబరూపం లావణ్యతేజం శ్రీగౌరి రూపమై నీరాజనాలే నీ వందుకోవే నీ నామజపమే యోగమై.
సామ్రాజ్య విరాజంచాభిశ్రేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయామాసగం సృజామసి మానోహింసే జాతవేదో కామస్యం పురుషం జగతు అవిఘ్నతజ్ఞాగశ్రియా మా పరిపాకయ సంతత శ్రీరస్తు సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. కర్పూరానందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
అక్షతలు పూలు పట్టుకుని నుంచోండమ్మా అక్కడ. ఓం ధాత పురస్తాద్యం దాజరాచక్ర ప్రవిద్వాన్ ప్రచతస్ర తమేం విద్వాన్ అమృతయ భోజనాన్య పంథాయనాయ విద్యతే సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభవం విశ్వనారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వత పరమాన్ నిత్యం విశ్వనారాయణకం విశ్వవే వేదం పురుషస్తద్విశ్వోపజీవతే పతిం విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ సత్యం నారాయణ పర నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః యచ్చగంత్యజగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వశంభవం పద్మకోశ ప్రదేగాచకం హృదయం చాప్యధోముఖం మధో నిశ్చావితశ్చాంతేనాభ్యాపరితిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహదు సంతతకం శిలాభిస్థలం పత్యాకోశసన్నిభం తస్యాంతే సుసర్గం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాక్షర్విశ్వతో ముఖః సోగ్రభుగ్విభజంతిష్టన్నాహారవచన కవిః త్రయగోర్ధమతః సాయిరస్మయస్తస్య సంతదా సంతాపయతి సందేహమాపాదలమస్తకః తస్య మధ్యే వనిశిగాళియో ఆత్మావ్యవస్థితః నీలతో యతమధ్యస్థాద్ విద్యుల్లేఖేవ భాస్వర నివారశోకవర్తన్వి పీతాభ స్వచ్ఛనోపమ తస్య ఆశికాయా మధ్యే పరమా ఆత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివ స హరిశ్చేంద్ర స్వాక్షర పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసఖ్య సాకినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతఃశరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరం అథైతం విష్ణవే చిరం నిర్వపతి యజ్ఞో why విష్ణుః యజ్ఞ ఏవాంతత ప్రతిష్టతి శ్రోత్రజుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయే స్వాహేతి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరస్స మహేశ్వరః. అష్టాదశ పురాణ దేవతాభ్యో నమః. సర్వేభ్యో దేవేభ్యో నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. పూలు అక్కడ వేసేయండి అమ్మా. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవాత్ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. రెండు అక్షతలు తీసుకుని నేను చెబుతూ ఉన్నంత వరకు ఆ కలశాల మీద వేస్తూ ఉండండి అమ్మా. పునః పూజాంచ కరిష్యే. ఛత్రం ధారయామి, చమ్రాభ్యాం వీచామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికనారోహయామి, అశ్వానారోహయామి, గజారోహయామి, సమస్త రాజోపచార భక్త్యుపచార శక్త్యుపచార పూజాన్ని సమర్పయామి. ఇప్పుడు చెప్పండి అమ్మా. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరాత్పరా యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనయ ధ్యాన ఆవాహన ఆది షోడశ ఉపచార పూజయా చ దీక్షా ప్రయుక్త అష్టాదశ దివస పర్యంత నవమ దివస ప్రవచన శ్రవణ ఫలం సర్వం పరమేశ్వర చరణ అరవింద అర్పణం అస్తు. చేతిలో నీళ్లు పోసుకుని అక్షతలు వదిలేయండి. పర్యాప్య అనంతరాయాయ సర్వస్వమోతిరాత్రవత్తమ మహర్భవతి సర్వస్యాచ్చై సర్వస్య చిచ్చై సర్వమేవ సేన ఆప్నోతి సర్వం జయతి. అనంత భోగో అస్తు దేవ్యాః.
ప్రతిరోజు ఎవరైతే ఇక్కడ కర్తలుగా ఉంటున్నారో వారిని గీతాధ్యయన మండలి వారు సత్కరిస్తున్నారు. కనుక ఈరోజు కర్తగా ఉన్నటువంటి వారు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
లలిత, రానా? ఇది తీసుకున్నాక ఏడి? నువ్వు అనుకో.
పరమేశ్వరుడు.
అంటే.